సక్సెస్ఫుల్ హీరో కిరణ్ అబోరా నటిస్తున్న కొత్త సినిమా కే ర్యాంప్ ఈ సినిమాను ప్రముఖ నిర్మాణ సంస్థ ఆసియా మూవీస్ రుద్రామ్స్ సెల్యూ లైట్ బ్యానర్ల మీద రైజింగ్ ప్రొడ్యూసర్ రాజేష్ దాండా శివ బొమ్మకు సంయుక్తంగా నిర్మిస్తున్నారు కే ర్యాంప్ సినిమాకు జైన్స్ నాని దర్శకత్వం వహిస్తున్నారు ఈ మూవీ దీపావళి పండుగ సందర్భంగా అక్టోబర్ పద్దెనిమిదిన గ్రాండ్ థియేట్రికల్ రిలీజ్ కు రాబోతోంది ఈ రోజు ఈ సినిమా ర్యాంప్ మీట్ ప్రెస్ మీట్ ను విశాఖలోని గ్రీన్ పార్క్ హోటల్ నిర్వహించారు ఈ కార్యక్రమంలో హీరో కిరణ్ అబ్బావారు మాట్లాడుతూ కే ర్యాంప్ మూవీని మేమంతా చూసాం సినిమా చూస్తూ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళం చాలా ఎంజాయ్ చేశాం సినిమా సక్సెస్ మీద కాన్ఫిడెంట్ గా ఉన్నాం ఈ దీపావళికి థియేటర్స్కి వచ్చే అన్ని వర్గాల ప్రేక్షకులను కే ర్యాంప్ ఎంటర్టైన్ చేస్తుంది యూత్ఫుల్ ఎంటర్టైనర్ ఇది మా టీం అంతా బాగా సపోర్ట్ చేశారు వారి సపోర్ట్ వల్లే సెట్స్లో ఎంతో కంఫర్ట్గా షూటింగ్ చేస్తాం కథలో ఉన్న ఫన్ సెట్స్లోనూ ఫీల్ అయ్యాం మళ్ళీ కాలేజ్కి వెళ్ళిన వైబ్ కలిగింది నాతో ఈ మూవీ చేసిన ప్రొడ్యూసర్స్ రాజేష్ శివ గారికి థ్యాంక్స్ హీరోయిన్ యుక్తికి హీరోతో ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్ ఉందని చెప్పారు కొంచెం మోల్ సైలెంట్ లో పెడితే వీఆర్ హ్యాపీ థ్యాంక్ ఇక్కడికి వచ్చినందరికీ థ్యాంక్ యూ సో మచ్ మీడియా వాళ్ళందరికీ కే ర్యాంప్ ఇప్పటివరకు రిలీజ్ అయిన టీజర్ కానీ ట్రైలర్ కానీ ఫిలిమ్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది పాటలకు కూడా పండక్ వస్తున్నాం సినిమాకి పోయిన దీవాలికి కాతో నాకు పెద్ద హిట్ ఇచ్చారు అలాగే ఈ దీవాలికి కే ర్యాంప్ ముందుగా సినిమా అనుకున్నప్పుడే తీసినప్పుడే ఇది దీవాలికి రావాలని చెప్పి ఫిక్స్ అయి తీసిన సినిమా ఎందుకంటే పండక్కి అందరూ ఫ్యామిలీస్ వెళ్తారు అదిగా ఈసారి సోమవారం మంగళవారం హాలిడేస్ వచ్చాయనుకుంటాను సిటీలో ఉండేవాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు అందరూ కలిసి పల్లెల నుంచి ఉండేవాళ్ళు కూడా ఫ్యామిలీస్ అందరూ కలిసి సినిమాకి వెళ్తారు కడుపుబ్బా నూపుండే సినిమా తీయాలని తీసిన సినిమానే కేరాం మేము అనుకున్న దానికన్నా సినిమా చాలా బాగా వచ్చింది కామెడీ చాలా బాగా వర్క్ అవుట్ అయింది ఇప్పటికే మీకు ట్రైలర్గా అనేది చూసి అర్థమైంటుంది ఖచ్చితంగా ఎయిటీన్త్ దీవాలికి మీ ఫ్యామిలీ అందరితో థియేటర్కి వెళ్ళి లాస్ట్ దివాళీ ఎలా అయితే సెలబ్రేట్ చేసుకున్నారో ఈ దీవాలి కూడా అలాగే సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను అలాగే ఉత్తరాంధ్ర ప్రజలందరికీ థ్యాంక్ యూ సో మచ్ ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు ఈ సినిమా కూడా మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది మీరు అందరూ చూసి ఆదరిస్తారని కోరుకుంటుంది థ్యాంక్ యూ ఇదే సినిమా కొంచెం కంప్లీట్లీ వైబింగ్ ఫిలిం మీరు సినిమా చూసినప్పుడు కంప్లీట్లీ అవర్స్ ట్వంటీ మినిట్స్ కంప్లీట్ ఒక ఒక ర్యాంపేజ్ మోడ్ లో ఉంటుంది అనమాట కుమార్ అపోవడం సినిమాలు పెట్టి అందుకని కేర్యామ్ అనే పదం పెడదాం యూత్ కూడా చాలా ఈజీగా వెళ్తుంది జనాలకి సినిమా చూస్తున్నప్పుడు కూడా బాగా క్రియేట్ అవుతుంది లేదండి ఇప్పటిదాకా నేను చేసిన అన్ని ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది ఫ్యామిలీస్ అందరూ వెళ్ళి థియేటర్లో పడబోక నవ్వుకుంటూ సెకండ్ హాఫ్లో చాలా ఎలిమెంట్స్ వర్క్ అవుట్ అయ్యాయి నాది సాయి గారి కాంబినేషన్ మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వస్తున్నాం అలాగే నరేష్ గారు తినాలి ఫస్ట్ టైం చేస్తున్నాం అవి చాలా బాగా వర్కౌట్ అయ్యేది బెడ్లకి షో అనేది తినాలి కామెడీ అండ్ మోర్ ఆఫ్ దట్ ఒక చిన్న మెసేజ్ చెప్తున్నాం లాస్ట్లో ఇచ్చి ట్రూ ఇప్పుడున్న టైమ్స్లో ఇలానే ఉన్నారు అందరూ అలాంటి ఒక మెసేజ్ అన్నది కూడా అంటే మెసేజ్ అంటే నేను ఏదో పెద్ద పెద్ద మెసేజ్ ఉన్నా చెప్పను కానీ ఎంటర్టైన్మెంట్తో పాటు లాస్ట్లో చిన్నగా ఆలోచింపజేసే చిన్న సన్నివేశం ఒకటి ఉంటుంది ఖచ్చితంగా తీదా మాది సినిమా బై సినిమా అన్ని సినిమాల తీసినది ఒకటో ఇప్పుడు సినిమా అంటే ఎంటర్టైన్మెంట్ దాంతోపాటు దాంట్లో మెసేజ్ ఉంటే ఇంకా వెరీ హ్యాపీ అలాంటివి ఏమన్నా వచ్చు ఖచ్చితంగా చేస్తాం లేదమ్మా తను తెలుగు అమ్మాయి కాదు తన నాకు తెలిసిన నా సినిమాలోనే ఎక్కువ తెలుగు వాళ్ళు ఉన్నారు ప్రదากร ఎనేషన్ సినిమాలో హీరోని చూసుకుంటే తెలుగు హీరోనే థాంక్యూ నెక్స్ట్ क्वेश्चन ప్లీజ్ అంటే దివాలి సిరీస్ పెట్ గా చేస్తున్నారు రా లేకపోతే ఏమీ ప్రాజెక్ట్ కొర లైన్ అప్ కు ఎంత కేబు కొంచెం పెళ్ళేనిగా సార్ కొంచెం టైం ప్రదాత కొంచెం టైమే వర్కట్ అవుతుండు అలౌడ్ పవర్ ట్రైలర్ గాని ఈ మార్కెటింగ్ పరంగా జనాల బ వైరల్ అయ్యింది సో అలౌడ్ పవర్ యాక్షన్ చాలా గట్టిగా ఉంటది థియేటర్లోకి వెళ్ళినప్పుడు మీరు పడుకోప్పని అనుకుంటారు నేనైతే చాలా అంటే చాలా ఎస్ఆర్ ఎస్ఆర్ లైన్ మండపం ఇలాంటి ఒక ఎనర్జీ ఉన్న కైండ్ ఆఫ్ ఫిలిమ్స్లో ఎస్ఆర్ అప్పుడు అంతా చాలా పెద్ద హిట్ అయింది దానికంటే డబల్ ఇంపాక్ట్ ఉంటుంది అనుకుంటున్నా బానే ఉంది సార్ బాగానే బానే నెక్స్ట్ క్వశ్చన్ ఇస్ ఎనీ క్వశ్చన్ సర్ మై వర్స్ ఒక నాలుగే సినిమా లైన్ లో ఎక్కడో ఎక్కడ విన్నాను నిజమే అవును సర్ ఉన్నాయి సర్ ఈ సినిమా జానర్ ఏంటంటే ఓన్లీ ఎంటర్‌టైన్‌మెంట్ ఇది కంప్లీట్ ఎంటర్‌టైన్‌మెంట్ సర్ నెక్స్ట్ రాబోయ సినిమా నెక్స్ట్ చెన్నై లవ్ స్టోరీ నోట్ తీసుకున్నాం సర్ అది వెరీ ఇంటెన్స్ లవ్ స్టోరీ కంప్లీట్ ఇంటెన్స్ లవ్ స్టోరీ దాని తర్వాత ఉగాది రోజు అని ఒకటి చేస్తున్నాను అది రామ్ కామ్ కైండ్ ఆఫ్ సబ్జెక్ట్ దాని తర్వాత ఒక థ్రిల్లర్ అన్ని డిఫరెంట్ జోనర్స్ ట్రై చేస్తాను సార్ చేసింది అయితే ముట్టట్లేదు లైక్ నేనే కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాం ఇంకా అన్ని విధాలుగా చేసిందే కాకుండా ట్రై చేస్తాను ఇయర్కి అయితే మూడు సినిమాలు రావాలని ప్రయత్నిస్తాను సార్ చూద్దాం సార్ ఎలా వీలు అవుతాయో థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇది సార్ హైదరాబాద్ అండ్ కొచ్చిలో మొత్తం కేరళలో కొచ్చి కింజర్పల్లి ఇంకా మూడు నాలుగు లొకేషన్స్ వచ్చేస్తాం అండ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద ఫిలిం హైదరాబాద్లో అది లేదు అంటే అనుకోవచ్చు కొంచెం ఏమన్నా స్టోరీ కొంచెం ఇంకా జనాల్లోకి వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది అదే అనుకుంటున్నారు చూద్దాం అంటే డైరెక్టర్ కూడా కా వర్కౌట్ అయ్యింది కదా పేరే పెడితే బాగుంటుంది అనుకున్నారు చూద్దాం రీచ్ అవ్వాలండి నా వరకైతే కే ప్రొడక్షన్ అని ఒకటి తప్పుడు అంటే అంటే మీరు మెయిల్ చేయగానే ఇమీడియట్గా రిప్లై రాకపోవచ్చు ఎందుకంటే చాలా వస్తుంటాయి కాబట్టి బట్ రైట్ వేలో అప్రోచ్ అవ్వండి కీప్ ఆన్ ట్రయింగ్ వన్ డే యూ గెట్ థ్యాంక్ యూ సో మచ్ యూ